ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
108 దివ్యదేశికాలలో 24 తిరుసిరిపులియూర్. మూలమూర్తి సలశయన పెరుమాళ్, ఉత్సవమూర్తి కృపాసముద్ర పెరుమాళ్, తాయారు తిరుమామగల్ నాచియార్, ఉత్సవ తాయారు దయానాయకి. విమానం నందివర్ధన విమానం, తీర్థం మానస పుష్కరిణి, పురాణం గరుడ పురాణం, భంగిమ భుజంగశయనం. వ్యాఘ్రపాదునికి వ్యాసునికి ప్రత్యక్షమయ్యారు పెరుమాళ్ళు ఇక్కడ. కుంభకోణం నుంచి 36 కిలోమీటర్ల దూరంలో ఉన్న అతి ప్రాచీనమైన దివ్యదేశం. గరుడ పురాణం 2 ప్రహారాల కన్నా కూడా పురాతనమైన ఈ అద్భుత దివ్యదేశం 75 అడుగుల రాజగోపురంతో అలరారుతుంది. తిరుచిరుపులియూర్ చలశయనం బాలవ్యాఘ్రపురంగా పూజలందుకుంటుంది. ఈ ఒక్క దివ్యదేశంలో మాత్రమే బాలశయనంలో దీవెనలు అందిస్తారు పెరుమాళ్. ఆదిశేషుడు ఇక్కడ నాగదోషం మరియు కాలసర్పదోషాల నుండి భక్తులను రక్షిస్తారు. పాలపాయసాన్ని నివేదించిన భక్తులకు సకల దోషాల నుండి కాపాడతారు. పూర్వం వ్యాఘ్రపాథర్ అనే భక్తుడు తీవ్రమైన తపస్సు చేస్తారు చిదంబరంలో శివుని కోసం. ప్రత్యక్షమైన శివుడు ఆయనను శ్రీరంగం వెళ్ళమని, కేవలం శ్రీరంగనాథుడు మాత్రమే మోక్షాన్ని ఇవ్వగలరని చెప్తారు. ప్రత్యక్షమైన శివుడితో వ్యాఘ్రపదర్ శ్రీరంగం చాలా దూరం చేరలేను కనుక పులి యొక్క పాదాలను తనకు ప్రసాదించమని అడగగా శివుడు అలాగే ప్రసాదిస్తారు. కానీ ముసలితనం వలన మరియు కంటిచూపు మందగించటం వలన ఆ ముని వేరే దిక్కుకు పయనించి శ్రీరంగానికి బదులుగా తిరుసిరిపులియూర్ చేరుకుంటారు. అక్కడికి చేరుకున్న తర్వాత ఆయన శ్రీరంగం కాకుండా తిరుసిరిపులియూర్ చేరుకున్నానని గ్రహిస్తారు. కానీ తిరిగి ప్రయాణించే ఓపిక లేక అక్కడే తిరిగి తపస్సు చేస్తారు. కరుణించిన ఆ పరంధాముడు శయన భంగిమలో అచ్చం శ్రీరంగనాథునిలాగే పెద్ద శయన భంగిమలో ముని ఎదుట ప్రత్యక్షమవుతారు. కానీ పెద్దవారై కంటి చూపు సరిగా కనిపించని కారణంగా అంత పెద్ద మూర్తిని దర్శించలేకపోయిన స్వామిని తిరిగి ప్రార్థించగా తిరిగి బాలశయనంలో చిన్న రూపంలో చిన్న మూర్తిగా దర్శనమిచ్చారు. దక్షిణ ముఖంతో స్వామి కనిపిస్తారు. దక్షిణ ముఖంగా శయన భంగిమల స్వామి 2 దివ్యదేశాలలో మాత్రమే కనిపిస్తారు. మరి ఒక ముఖ్యాంశం, ఆదిశేషునికి విగ్రహం ఉన్న ఏకైక దివ్యదేశం అరుల్ మడకడల్ మూలమూర్తిగా దర్శనమిస్తారు. చిన్న భంగిమల స్వామి దర్శనమిస్తారు కానీ కృపలో సముద్రమంతటి కృపను భక్తుల మీద ప్రసరించే అద్భుత పరంధాముడు ఈ పెరుమాళ్.
అమ్మ స్వామి కృపా సముద్ర పెరుమాళ్, పేరులోనే సముద్రమంత కృప కలిగిన పెరుమాళ్ అన్నమాట.
దయానాయక్
ఆదిశేషునికి గరుడునికి అహంకార పోరొస్తుంది, ఎవరు గొప్ప అని చెప్పేసి. ఒకరు స్వామికి పానుపు, మరి ఒకరు వాహనం. ఇద్దరి మధ్య వివాదం ఎంతకీ తెగక ఎవరికి వారు వారే గొప్పని వాదించుకుంటూ తిరుసిరిపులియూర్ చేరి దివ్యదేశానికి వచ్చి ఇద్దరిలో ఎవరు గొప్ప అని సందేహం తీర్చమంటారు. స్వామి ప్రత్యక్షమై అహంకారపూరితమైన స్వరంతో ఆదిశేషుడే గొప్పవాడు అని చెప్తారు. చాలా అసంతృప్తి పొందిన గరుడు ఈ ప్రదేశంలో ఇప్పటికీ పైన ఎగరడు. గరుడుని కోపం చూసి భయపడిన ఆదిశేషుడు గరుడుని కోపం నుంచి తనను కాపాడమని వేడుకుంటారు. అప్పుడు కరుణించిన స్వామి ఆదిశేషుని చుట్ట చుట్టుకుని తన క్రింద ఉండమని చెప్తారు. అప్పటి నుండి ఆదిశేషుడు స్వామికి పానుపుగా మారారు. ఈ తిరుసిరిపురం ప్రార్థనా స్థలం. పెళ్ళిళ్ళు, సంతానం, నాగసర్పదోషాలు, కాలసర్పదోషాలు అన్ని నివారించే అతి ముఖ్యమైన స్థలం. ఒకసారి తిరుమంగై ఆళ్వారులు ఈ ప్రదేశానికి వచ్చి చాలా చిన్నగా బాలుడిలాగా శయనభంగిమలో ఉన్న స్వామిని చూసి నిరుత్సాహపడతారు. ఎందుకంటే అన్ని దివ్య దేశాలలో చాలా పెద్ద మూర్తిగా కనిపించే స్వామి ఇక్కడ చిన్నగా ఉండటం ఆయనకు చాలా బాధ కలిగిస్తుంది. దాంతో పెరియాళ్వారులు స్వామిని ప్రార్థించగా పరంధాముడు ఆయనను తిరుక్కన్నపురం రమ్మని నిల్చున్న భంగిమలో దివ్య రూపాన్ని చూపిస్తారు. దాంతో సంతోషపడిన తిరుమంగై ఆళ్వారులు సంతోషించి 10 పాశురాలు ఈ స్వామివారి మీద రచించి ఆదిశేషుని గురించి స్తుతించారు. ఈ ఒక్క దివ్య దేశంలో స్వామి అనుగ్రహంతో సమ్మతితో ఆదిశేషుడు గరుడుని పైన ఉన్న ఏకైక ఆశ్చర్యమైన అద్భుతమైన వైష్ణవ దివ్యదేశం అన్నమాట. ఈ దోష నివారణ ప్రార్థనా స్థలం అందరికీ సాధనా భాగ్యాన్ని కలిగించి అన్ని బాధల నుండి విముక్తి కలిగించే అద్భుతమైన వైష్ణవ పరంధాముని సన్నిధానం.
జిల్లేడు చూసారంటే జిల్లేడు చెట్టు, జిల్లేడు పూలు అమ్మవారి గుడి ముందనమాట. ఇది అమ్మవారి టెంపుల్. లలితా సహస్రనామంలో మందారాలని గురించిన ప్రస్తావన మనకు కనిపించే ఎర్ర మందారాలు కాదండి, జిల్లేడు పువ్వులే మందారాలు అలా వర్ణించారనమాట. అందుకే అమ్మవారి గుడి ముందు పెద్ద జిల్లేడు చెట్టు నిండా పువ్వులు, అద్భుతమైన పువ్వులు, అమ్మవారి అద్భుత రూపం. అమ్మవారు దయానాయకి అండి. పైన అమ్మవారు అష్టలక్ష్ములు మరియు అమ్మ దయానాయకి. అమ్మా
మేము ఈ దివ్య దేశానికి చేరుకునేసరికి చాలా చీకటి అయిపోయిందండి. అంటే గుడి తెరిచే ఉందన్నమాట. 6, 6:30 అయింది. అప్పటికే కొంచెం చీకట్లు కమ్ముకునేసరికి ఈ గుడికి చేరాము. ఆ తర్వాత గరుడుని సన్నిధి, ఆదిశేషునిది ఎలా అయినా చూడాలంటే గుళ్ళో ఈ ప్రాంగణంలో ఉండదని చెప్పారనమాట. కారులోనే మళ్ళీ కొంచెం బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ చాలా లోపలికి ఉంటుంది. చుట్టుపక్కలంతా ఇళ్ళున్నాయన్నమాట. ఇళ్ళ మధ్యలో ఆ గరుడిని సన్నిధి, మన ఆదిశేషుని సన్నిధి ఉంటుందన్నమాట. కొంచెం అడిగి వెళ్ళి చూడాలన్నమాట. ఈ ప్రాంగణంలో ఆ రెండు సన్నిధులు ఉండవండి. కాబట్టి మీరు ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు మళ్ళీ తిరిగి బయటికి వచ్చి, ఆలయం ప్రాంగణం పెద్దగానే ఉంటుందండి, ఇది చూసి తర్వాత బయటికి వచ్చి మళ్ళీ కారులో వెళ్ళేంత కానీ ఒక 10 మినిట్స్ వాక్ ఉంటుందండి నడవడానికి. కాబట్టి మీరు నడవగలిగితే వెళ్ళండి, లేకపోతే వెహికల్లో వెళ్ళిపోండి. రైట్ సైడ్ ఇళ్ల మధ్యలో ఉంటుందన్నమాట ఆదిశేషుని గరుడిని సన్నిధి. చూడడం మర్చిపోకండి. ఈ ప్రాంగణంలో ఆ టెంపుల్ ఉండదు. మీరు స్థల పురాణం తెలుసుకుని వెళ్ళారంటే గరుడిని సన్నిధానం వెతుక్కుంటారని నేను మీకు చెప్తున్నాను. ఈ ప్రాంగణంలో మాత్రం ఆ ఆలయం ఉండదు. బయటకు వచ్చి మళ్ళీ బయటకు అడిగి తెలుసుకుని వెళ్ళాలి. ఈ పెరుమాళ్ చాలా అందంగా ఉంటారు. అస్సలు రద్దీ ఉండదండి. ఈ కోవెల ఒక చిన్న ఊరిలో ఉంటుందన్నమాట. ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కువ రద్దీ లేకుండా భగవంతుడిని దర్శించుకొనగలిగే దివ్యక్షేత్రం.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.